పైగా ఇరవై నాలుగు నామాలకైనా కనీసం అర్థం చెప్పుకోవాలి వెయ్యి నామాలు. అంటే కేశవాది ఇరవై నాలుగు నామాలు నేను చెప్పినా మీకు తృప్తి, నాకు తృప్తి. ఎలాగ వెయ్యి చెప్పలేనప్పుడు అందులోంచి తీసినవే ఇరవై నాలుగు ప్రధానంగా. ఇరవై నాలుగు ఎందుకు తీసారు అది తెలియాలి కదా. గాయత్రి మంత్రం అక్షరాలన్నీ ఇరవై నాలుగు, సృష్టిలో ఉన్న తత్వాలు ఇరవై నాలుగు. ప్రధానంగా మన శరీరంలో పంచ తన్మాత్రలు ఐదు, పంచభూతాలు ఐదు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఎన్నయ్యాయి? ఇరవై అయిపోయాయి. ఇరవై తర్వాత చెప్తున్నది మనోబుద్ధి చిత్త అహంకారములు ఎన్నయ్యాయి? ఇరవై నాలుగు అందరికి ఉన్నాయి లేవా? ఇరవై నాలుగు అందరికి ఉన్నాయి. కానీ ఇరవై నాలుగులో విష్ణు శక్తి ప్రసరిస్తుంది, అది తెలియట్లేదు ఇక్కడ. ఆ ఇరవై నాలుగులో విష్ణువుని చూడడం నేర్చుకోవడానికే కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అనేది ఎలాంటిదంటే ఇరవై నాలుగు అందరికి ఉన్నాయి కానీ విష్ణువు అందులో ఉన్నాడు, అది తెలియాలి. అంటే నివురు కప్పి నిప్పు తెలియట్లేదు, ఆ నివురును ఉప్పనూది నిప్పును బయటకు తీసుకురావడం కోసం ఇరవై నాలుగు నామాలతో మన తత్వాల్లో ఉన్న విష్ణువుని స్మరించాలి. అలా స్మరిస్తే ఏమవుతుందంటే ఇరవై నాలుగు తత్వములు శుద్ధి అయిపోతాయి. ముందు విష్ణు స్మరణ చేశారు కనుక అందరికీ ఇరవై నాలుగు ఉన్నాయి, కానీ ఆచమనాది రూపములతోనూ స్మరణ రూపంతోనూ ఇరవై నాలుగు నామాలు చేయడం వల్ల వాడి శరీరంలో ఉన్న ఇరవై నాలుగు తత్వాలు శుద్ధి అవుతున్నాయండి. ఇది తెలియాలి. ఎందుకు పెట్టారో తెలిసింది కదా పెద్దలు. క్వశ్చన్ చేయడం సులభమే, అర్థం తెలుసుకోవడానికి ఓపిక ఉండాలి. ఇరవై నాలుగు అందుకు ఇరవై నాలుగు చెప్పబడుతున్నాయి. ఇది ఒక రహస్యమైన విషయం. ఇరవై నాలుగు నామాలు ఇప్పుడు ఆచమనం చేసినప్పుడే కాకుండా ఎప్పుడైనా అనుకోవచ్చు. ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం. అది కేశవహ అందులో మొదటి నామమే. కేశవహ అంటే ప్రధానంగా చెప్పుకున్న అర్థం రకరకాల కేశములు, కేశములు అంటే రశ్ములు, కిరణములు కలవాడు. ఇది నిత్యం ప్రపంచంలో కనబడుతున్నది కేశవతత్వం. రూపంగా ధ్యానిస్తే అందమైన కేశములు కలవాడు. ఆ కేశములు ఎంత అందంగా ఉంటాయంటే అని భీష్ముడు వైపు కుప్పించినప్పుడు ఆ కేశాలు అందం వర్ణిస్తాడు పోతన గారు. కుప్పించి ఎగిసిన కుండలంబుల కాంతి గగన భాగం బెల్ల కప్పికొనగా. అదే కాదు, గజేంద్రుడు రక్షించాలని వచ్చినప్పుడు ముడివీడి మూపుపై పడిన జుట్టు ఎంత అందంగా ఉన్నదో భగవానుడు యొక్క అందమైన కేశములు వర్ణించారు. అయితే వేదం అక్కడితో చెప్పి ఊరుకోదు. కేశములు అనగా కిరణములు, సృష్టిని పోషించే వివిధ శక్తి కిరణములకు కేశములని పేర్లు. ఆ కేశముల రూపంలో ఉన్నవాడు అంటే శక్తి కిరణముల రూపంలో ఉన్నవాడు. కేశాహ రశ్మయః, ఇది వైదిక నిరుక్తం చెప్తున్నది. కానీ వేదంలో కేశ శబ్దం వచ్చినప్పుడు రశ్ములని అర్థం తీసుకోవాలి. ఈ వైదిక డిక్షనరీ తెలియక దానికి మనం మీనింగులు రాసేసి ఇదే వేదం అని చెప్పేస్తూ ఉంటారు కొంతమంది, వాళ్ళకి తెలియక. అందుకే లౌకిక భాష కాదు వైదిక భాష. వైదిక భాష వేరు, లౌకిక భాష వేరు. దానికి వేరే చదువు కావాలి. దానికి షడంగ విద్య ఉంటే గాని వేదం అర్థం కాదు. షడంగ విద్య అంటే శిక్ష, వ్యాకరణ, ఛంద, నిరుక్త, జ్యోతిషములను షడంగములు. ఆ జ్ఞానం ఉంటే గాని వేదంలో ఒక పదం అర్థం కాదు మనకి. ఆ జ్ఞానం కలిగిన వాడు చెప్పిన అర్థాలు మనం చెప్పుకుంటున్నాం. కేశాహ రశ్మయ, అటువంటి రశ్ములు కలవాడు. సృష్టిలో మీరు అనేక కాంతి కిరణాలు, శక్తి కిరణాలు చూస్తున్నారు. ఇవన్నీ ఎవడివో ఆయన.
అంటే ఒక జ్యోతి నుంచి కిరణాలు వస్తాయి. ఈ కిరణాలన్నీ జ్యోతివే కదా. కానీ సృష్టిలో ఇన్ని కిరణములు ఆ పరంజ్యోతి అని భగవాన్ నుంచి వస్తున్నాయి కదా కేశవ. ఇప్పుడు కేశవనామం మీనింగ్ ఎంత పెరిగిపోయింది చూడండి. అందమైన కేశవులు కలవాడు నుంచి ఎంత గొప్పగా పెరిగిపోయింది. కష్ట అష్ట ఈశాహ యస్య వసే వర్తంతే అని మరొక అర్థం చెప్పారు. కా ఆ ఈశ అంటే బ్రహ్మ విష్ణు రుద్రుడు రూపముగా ఎవడు ఈ జగత్తే నిర్వహిస్తున్నాడో ఆయన. ఇది కేశవ శబ్దానికి మరొక అర్థం. మూడు రకాల అర్థాలు చెప్పుకున్నాం. కేశవ ఇప్పుడు ఇంతవరకు నేను కేశవుకి అన్ని అర్థాలు చెప్పాను కూడా చెప్పలే. లీలార్థం. కేశి అనే రాక్షుణ్ణి సంహరించిన వాడు కేశవుడు, ఇది అర్థం. ఆయనే చెప్తున్నాడు ఆ అర్థాన్ని ఇక్కడ. యస్మాత్ త్వయేష దుష్టాత్మ హత కేశీ జనార్దన తస్మాత్ కేశవ నామ్నాత్వం లోకే ఖ్యాతో భవిష్యసి. ఇది విష్ణు పురాణంలో వాక్యం. కేశి అనే రాక్షుణ్ణి సంహరించడం చేత కేశవుడు అయ్యాడు. ఇంతవరకు కేశవ శబ్దానికి అర్థాలు ఎన్ని చెప్పుకున్నాం, ఇప్పుడు మరొక అర్థం వచ్చింది. ఎప్పుడు సంహరించాడు? కృష్ణావతారంలో కేశి అనే రాక్షసుని సంహరించాడు. కానీ కేశవుడు అంటే ఎవరు? కృష్ణుడే అని మరి కృష్ణుడు గుర్తొచ్చాడా? ఒక్క నామంతో ఎన్ని గుర్తొచ్చాయో చూడండి. అదే విష్ణు సహస్రనామం వల్ల కలగాలి. దీన్ని బట్టి ఒక్క నామం ఒక చోట కూర్చొని అనుకుని దానిలో ఉన్న అన్ని భావాలు ధ్యానిస్తే అంతకంటే మెడిటేషన్ మరొకటి ఉండదు. తెలుసు. కేశవ అంటే ఇంత.